ఈ నెల 4వ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ జిల్లా నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలను లైవ్లో అందజేస్తారు. చెప్పండి చంద్రశేఖర్, హైదరాబాద్ జిల్లాలో కౌంటింగ్కి సంబంధించి అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సందీప్, ఈ నెల 4న హైదరాబాద్ లోక్సభ సంబంధించినటువంటి కౌంటింగ్ జరగనుంది. అయితే ఇప్పటికే హైదరాబాద్ లో 7 కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నట్టయితే ప్రధాన పార్టీలు ఎంఐఎం కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్, ఈ 4 పార్టీలు ఓవరాల్ ప్రచారం నిర్వహించాయి. ఎలాగైనా ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని బీజేపీ కూడా ప్రయత్నం చేస్తుంది. అయితే గత 2 దశాబ్దాలుగా అసదుద్దీన్ ఓవైసీ ఈ హైదరాబాద్ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకు మద్దతుగా ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. అయితే మనం ఈ నెల 4న జరిగినటువంటి కౌంటింగ్ కు అధికారులు భారీ ఏర్పాటు చేశారు. 3 అంశాల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. అదేవిధంగా కౌంటింగ్ సెంటర్ల వద్ద బయట 144వ సెక్షన్ ని విధించారు. ఈ భద్రతా పరంగా చూస్తున్నట్టయితే నగర పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి భద్రతా చర్యల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా జిల్లా ఎన్నికల ప్రధాన అధికారి రోనాల్డ్ రాస్ కూడా ఈ అంశాన్ని పర్యవేక్షిస్తున్నారు.
కౌంటింగ్ సందర్భంగా 2 రౌండ్లలో లెక్కింపు జరగనుంది. అసలు ఫలితాలు ఎప్పటి వరకు ప్రకటించే అవకాశం ఉంది?
సందీప్, మనం చూసినట్టయితే దాదాపు 48% పోలింగ్ ఇక్కడ నమోదైంది. అయితే ఇది గతంతో పోలిస్తే 2% ఎక్కువ అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మొత్తంగా చూస్తే 22 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి అయ్యే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అధికారులు అందించిన వివరాల ప్రకారం 22 రౌండ్లలో ఈ కౌంటింగ్ ప్రక్రియ మొత్తం పూర్తవుతుంది. తొలుత ఉదయం పోస్టల్ బ్యాలెట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత ఈవీఎంలను లెక్కిస్తుంటారు. అయితే మధ్యాహ్నానికల్లా కొంత అంటే ఎవరు ముందున్నారని మనకు తెలిసిపోతుంది. ఓవరాల్ గా పూర్తి రిజల్ట్ వచ్చేందుకు మాత్రం రాత్రి వరకు సమయం పట్టచ్చు. Sandeep, over to studio.